Hi hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel simply Rajani KesavaRao. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సంక్రాంతి ఇంకొక 1 వీక్లో వచ్చేస్తుంది. సో మీకు హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఇలా ముగ్గుల వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. మనకి ఫస్ట్ ముగ్గు వచ్చేసి 17 చుక్కలు 1 వచ్చే వరకు సరిచుక్క పెట్టుకోవాలండి. తర్వాత ఇట్లా మెలకలు వేస్తాము 4 కార్నర్స్లో. చూస్తుంటాం కదా, ట్రెడిషనల్గా పాతకాలంలో ఇట్లాంటి ముగ్గులే వేసేవాళ్ళు మన అమ్మమ్మ వాళ్ళు. సో మన ట్రెడిషన్ని రిప్రజెంట్ చేసేలాగా ఉంటుంది. అండ్ కాబట్టి సంక్రాంతికి పర్ఫెక్ట్ ముగ్గులాగా ఉంటుంది. ఇలా 4 సైడ్స్ మెలకలు వేసుకున్న తర్వాత మధ్యలో జాయిన్ చేస్తాము. అండ్ now ఇప్పుడు మనం కుండలు వేస్తాము కాబట్టి దానికి ఇలా మధ్యలో పూల డిజైన్ వేసుకొని మనం భోగి కుండలు ఆర్ పొంగల్ కుండలు వేసుకోవచ్చు. ఇలా 4 సైడ్స్ పొంగల్ కుండలు వేసుకుంటాము. అండ్ ఇట్లా సింపుల్ అండ్ ఈజీగా మనకి ఒక పెద్ద ముగ్గు వచ్చేస్తుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe to our channel simply Rajani Kesavarao. Thank you. మళ్ళీ కలుద్దాం.